విశాఖ తూర్పు నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్తగా సీనియర్ నాయకులు మొల్లి అప్పారావు నియమితులయ్యారు. ఈ రోజు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించి పార్టీ జిల్లా అధ్యక్షులు కేకే రాజు చేతుల మీదుగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మద్దిలపాలెం పార్టీ కార్యాలయంలో తూర్పు నియోజకవర్గం వైసీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పలువురు అభిమానులు మొల్లి అప్పారావుని దుస్సాలువతో సత్కరించి పుష్పగుచ్చాలు అందచేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కేకే రాజు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, కుంభ రవిబాబులు సహా పలువురు నాయకులు ప్రసంగించారు. విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేసి గెలిచిన శాసనసభ సీటుని అధినేత జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వాలని కోరారు. కార్యకర్తల కృషితోనే అది సాధ్యపడుతుందని, కూటమి పాలనలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను, గత వైసీపీ పాలనలో జరిగిన మేలును ప్రతి గడపకు తెలియచెప్పాలని విజ్ఞప్తి చేశారు. సమన్వయకర్త అప్పారావు మాట్లాడుతూ తనను నమ్మి అప్పగించిన బాధ్యతలను విధివంచన లేకుండా నిర్వర్తించి రాబోయే ఎన్నికల్లో విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ గెలుపుకి కృషి చేస్తానని తెలిపారు.
చేసిన దానికంటే కూడా మేము మిన్నగా చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటి ఒక అమ్మఒడి ఇస్తే పది ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఎనిమిది సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి అరవై సంవత్సరాలు దాటిన వారి వరకు కూడా అన్ని రకాలు కూడా పథకాలు ఇస్తామని సూపర్ సిక్స్ని ఈరోజు ఆ రోజు ప్రతిపాదించి మేనిఫెస్టోను రూపొందించి వాగ్దానాలు చేసి ప్రజల్ని నమ్మించి వంచించి మోసగించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒక పెన్షన్ తప్ప, ఒక పెన్షన్కి సంబంధించి అది అది కూడా పెన్షన్ కూడా ఈరోజు మనం చూసాం. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక వృద్ధాప్య పెన్షన్ కావాలంటే ఆ వార్డులో కానీ ఆ గ్రామంలో కానీ కొత్తగా ఎవరికైనా ఒక పెన్షన్ నమోదు చేసుకోవాలంటే అప్పటికి పెన్షన్ తీసుకున్న వారు ఎవరైనా చనిపోతే తప్ప కొత్తగా పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఈ రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య ముప్పై తొమ్మిది లక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు నెల వరకు కూడా ఏప్రిల్ నెలలో ఒకటో తారీఖుని రాష్ట్రంలో అరవై ఆరు లక్షల ఐదు వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్, అంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆధ్వర్యంలో పెన్షన్ డబుల్ చేయడం జరిగింది.
మొల్లి అప్పారావు గారు మనందరికీ తెలుసు, ఎన్నో ఏళ్ళుగా పార్టీకి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉంటూ జగనన్నకు అత్యంత నమ్మకమైన వ్యక్తిగా ఉంటూ ఈ పార్టీ కోసం ఎంతో సేవ చేస్తూ ఉన్న వ్యక్తి. అలాగే చాలా సౌమ్యులు, అందరినీ కలుపుకుంటూ వెళ్ళే వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈ ఈస్ట్ నియోజకవర్గ సమన్వయకర్తగా జగనన్న నియమించారు. ఖచ్చితంగా మొల్లి అప్పారావు గారి సారథ్యంలో ఈ ఈస్ట్ నియోజకవర్గంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. మనం చూస్తే ఈస్ట్ నియోజకవర్గంలో ఒక రెండు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ గెలుస్తూ ఉంది. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత, ఆ కూటమి ప్రభుత్వం మీద ఆల్రెడీ ఏర్పడిన పరిస్థితి మనందరం చూసాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలన కూడా సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళగా ఎంతో చక్కగా పరిపాలన అందిస్తే, ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ఎలా ఉందంటే వీళ్ళ పాలన ఆలీబాబా అరడజన్ దొంగల పాలనలా ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే నమ్మి ఓట్లేసిన ప్రజల్ని నట్టేట ముంచారు.
విశాఖ తూర్పు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ నియోజకవర్గానికి మరి అప్పుడు పోటీ చేసినటువంటి మన మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఎంవివి సత్యనారాయణ గారిని మరి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలుగా వారిని వేధిస్తూ వారిని అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితుల్లో ఈ సంవత్సరం కాలంలో కార్యకర్తలందరూ కూడా మేము ఏదన్నా సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అని ఇంచుమించుగా ప్రతి కార్యకర్త కూడా నన్ను అడుగుతుండేవారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎవరైతే తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి పదిహేను వార్డులకు గాను కార్పొరేటర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ మరి ముక్త కంఠంతో మరి మొల్లి అప్పారావు అన్న వ్యక్తి అయితే అందరినీ సమన్వయపరచగలడు, అందరితో కూడా మరి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి అని వాళ్ళకు వాళ్ళే ముందుకొచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అలాగే ఇక్కడ మన ఉత్తరాంధ్ర పెద్ద దిక్కు అయినటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని మరి ఆయన దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళి ఆయన ఆయన దగ్గరికి ఈ విషయం తీసుకెళ్లడంలో ముఖ్యంగా మరి మన మాజీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు దీన్ని మరి చాలా రకాలుగా ఆలోచించి చాలా మీటింగులు పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని బొత్స సత్యనారాయణ గారికి ఈ విషయం చేరవేసిన తర్వాత ఆయనతో కూర్చున్న తర్వాత ఆయన రక చాలా రకాలుగా మమ్మల్ని అందరినీ కూడా మరి ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇది కష్టకాలంలో ఈ నాలుగు సంవత్సరాలు పార్టీని మొయ్యాల్సిన పరిస్థితి, దానికి అన్ని రకాలుగా మరి సిద్ధంగా ఉండాలి, అన్ని అన్ని కోణాల్లో కూడా పార్టీని ముందుకు నడిపించాలంటే ఎంత కష్టమైన పైన ఒక్కసారి ఆలోచించండి అని చెప్పినప్పుడు మరి అందరూ కూడా నిజంగా నాకు చాలా సంతోషం వేసింది ఆ రోజు.